శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. పవిత్రమైన శ్రావణ మాసంలో మనకు ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటేమో వరమహాలక్ష్మి వ్రతం, అలాగే ఆషాదశమి, ఆ తరువాత వచ్చేదే మనకు ekadasi, పరమ పవిత్రమైన మరియు శక్తివంతమైన ekadasi. ఆ ekadasi పేరే పుత్రదా ekadasi.
పుత్రదా ekadasi.
శ్రావణమాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే మనము పుత్రదా ఏకాదశి అని, మరికొన్ని ప్రాంతాలలో పవిత్ర ekadasi అని కూడా అంటాం. ఈ పుత్రదా ఏకాదశి పేరులోనే ఉన్నది పుత్ర అద అంటే మనకు పుత్రులను అంటే సంతానాన్ని కలిగించే ekadasi అని. అంటే ఈ ఏకాదశికి మరియు సంతాన సౌభాగ్యం పొందడానికి ఉండే ఏదో ఒక సంబంధం ఉందన్నమాట. అది ఏమిటిదో, మనం ఎలా తెచ్చుకోగలుగుతామో, మరియు మరి ఇతర ఏ ప్రయోజనాలు ఈ యొక్క పుత్రదా ఏకాదశికి ఉన్నాయో అనే విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ పుత్రదా ఏకాదశి మాహాత్మ్యాన్ని మనకు శ్రీకృష్ణ భగవానుల వారు ధర్మరాజుతో చెబుతుండగా మనకు ఈ భవిష్య పురాణంలోని విషయాలన్నీ మనకు పూసక్కుచ్చినట్లుగా ఈ మొత్తం వివరాలు, నియమ నిబంధనలు అన్నీ ఆ భవిష్యోత్తర పురాణంలోనే చెప్పబడినాయి. కాబట్టి ఈ పుత్రదా ఏకాదశి కూడా శ్రీకృష్ణ మరియు ధర్మరాజుల సంవాద రూపంలోనే మనకు తెలియజేస్తుంది. ఇలాంటి ఏకాదశినే మళ్ళీ మనకు పుష్యమాసంలో కూడా వస్తుంది. ఇప్పుడు మనమైతే శ్రావణ మాసంలోని పుత్రదా ఏకాదశి గురించే మాట్లాడుకుంటాం. ఈ పుత్రదా ఏకాదశిని పాటించడం వల్ల సాధారణ మానవులకి వచ్చే ప్రయోజనమేమి అని చాలా మంది అనుకుంటారు. ఈ పుత్రదా ఏకాదశిని పాటించడం వల్ల మనకి వాజపేయ యాగం చేసిన ఫలితం వస్తుంది. వాజపేయ యాగం చాలా కఠినమైన యాగం. అంటే అది 100 అశ్వమేధ యాగాలకి సమానం. అంటే ఒక్క వాజపేయ యాగం చేస్తే 100 అశ్వమేధ యాగాలు ఒక్క రోజులోనే చేసిన ఫలితం మీకు వస్తుంది. ఆ ఫలితం అంతా ఇంతా కాదు. దానివల్ల మీకు ఎన్నో సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు మరియు భోగాలు ఇహలోకంలోనే కలుగుతాయి. ఆ తర్వాత మీకు ఖచ్చితంగా వైకుంఠ ప్రాప్తి జరుగుతుంది. అంతటి శక్తి ఈ యొక్క పుత్రదా ఏకాదశికి ఉన్నదన్నమాట. ఈ పుత్రదా ఏకాదశి కథ విన్నంత మాత్రాన్నే కూడా మీకు పుత్ర సంతానము మరియు పుత్ర సౌభాగ్యము కలుగుతుంది మరియు మీకు వైకుంఠ ప్రాప్తి కూడా జరుగుతుంది. అలాగే మీరు ఇంతవరకు చేసిన సమస్త పాపాల నుండి కూడా మీరు విముక్తులవుతారు.
అంతటి శక్తి ఈ యొక్క పుత్రదా ఏకాదశి కథకే ఉన్నది. అంటే మీరు ఇక పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించినంత మాత్రాన మీకు ఎంతటి సౌలభ్యాలు, ప్రయోజనాలు చేకూరునో మీరు అర్థం చేసుకోవచ్చు. శ్రీకృష్ణుల వారు ఈ యొక్క పుత్రదా ఏకాదశి మహాత్మ్యాన్ని చెబుతూ ఒక పురాణ గాథ వినిపించారు మన ధర్మరాజుల వారికి. ఆ పురాణ గాథ ఏమిటో ఇప్పుడే తెలుసుకుందాం. ద్వాపర యుగ ఆరంభంలో మాహిష్మతీపురం అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి మహీజిత్ అనే ఒక సుపరిపాలకుడు రాజుగా ఉండేవాడు. ఆయనకి సంతానం లేకపోవడం వలన కార్యనిర్వహణలో అతడు సర్వదా చింతాక్రాంతుడై ఉండేవాడు. సంతాన విహీనుడైన వారికి ఇహపరాలలో సుఖం లేదు కదా. ఎన్ని సంవత్సరాలైనప్పటికీ ఆనందాన్ని కలిగించే పుత్రరత్నమే అతనికి కలగలేదు. అయినను అతను తన యొక్క ప్రజలను మరియు తన యొక్క సిబ్బందిని ఏ రోజు కూడా సొంత బిడ్డల్లాగానే చూసుకునేవాడు. అందరికీ ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా తీర్చేవాడు. తన పరిస్థితిని గమనించిన రాజు ఒకసారి ఒక పెద్ద మహాసభనే పిలిపించాడు. అంటే ఆ రాజ్యంలో తన క్రింద పనిచేస్తున్న సిబ్బందిని మరియు ఎంతో మంది ప్రజలను ఆ యొక్క సభకు రావాల్సిందిగా దండోర వేపించాడు. అప్పుడు ఆ సభంతా నిండుగా తయారైనది. అప్పుడు, ఓ ప్రజలారా, ఈ జన్మలో నేనెట్టి పాపమూ చేయలేదు, అధర్మమైన ధనంతో ఖజానాను నింపనూ లేదు, బ్రాహ్మణుల సంపత్తిని దేవతల సంపదను కొల్లగొట్టనూ లేదు, పైగా యథావిధిగా ఈ ప్రపంచాన్ని జయించాను, మిమ్మల్ని కన్న బిడ్డలుగా చూసుకుంటున్నాను. తప్పు చేసి ఉంటే సోదరుడు, బంధువుల వంటి వారిని కూడా దండించడంలో వెనకాడడం లేదు. నేను సౌమ్యుడు, పుణ్యాత్ముడు అయితే శత్రువుకైనను నేను గౌరవించాను. ఓ బ్రాహ్మణులారా, ఓ ప్రజలారా, ఓ బ్రాహ్మణులారా, నేను ధర్మ మార్గంలో నడిచినప్పటికీ నేను పుత్రహీనుడయ్యాను. దీనికి కారణమేమిటో నాకు తెలుపండి. నేను చాలా చింతస్థుడిగా ఉన్నాను. మీరే నన్ను ఈ యొక్క ఆపద నుండి రక్షించవలె. ఇలా రాజు వేడుకొనగానే ఆ రాజ్య ప్రజలు మరియు అతని యొక్క మంత్రివర్గము మరియు సైన్యాధిపతులు అందరూ అవాక్కైపోయారు. ఇదేమిటి, మన రాజువారేనా ఇలా మాట్లాడుతున్నారు అని వాళ్ళందరూ ఒక్కసారిగా అంతర్మథనంలోకి వెళ్ళిపోయారు. ఈ మొత్తం దీనాలాపన విన్న మన బ్రాహ్మణులు, మంత్రులు వీళ్ళందరూ ఒక నిశ్చయానికి వచ్చారు. ఓహో, మనకు ఈ యొక్క విషయం ఏమీ తెలవడం లేదు, కాబట్టి మనము ఈ భూత, భవిష్యత్ మరియు వర్తమాన కాలములు తెలిసిన ఏదైనా ఋషి దగ్గరకో లేదా మహిమాన్వితమైన మనిషి దగ్గరకో మనం వెళ్ళవలె.
అని వారు సమీపంలో ఉండే కొన్ని అడవులను సందర్శించాలని వారు సంకల్పించుకొని రాజు దగ్గర సెలవు తీసుకొని ఇక పయనమవుతారు. ఆ అడవులు మరియు అరణ్యాలకి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఎన్నో ఆశ్రమాలను తిరిగిన తర్వాత వారికి లోమశముని అనే ఒక మహిమాన్వితమైన మరియు అతి పవిత్రమైన ఋషి కనిపించారు. ఆయన ఒక కఠోర దీక్షలో తపస్సులో ఉన్నారు. ఆయన దేహం దివ్యంగాను ఆనందమయంగాను ఉంది. ఆయన ఉపవాస వ్రతంలో ఉన్నాడు. ఆత్మనిగ్రహుడైన ఆ ముని సర్వజ్ఞాన సంపన్నుడు. ఈ లోమశమునికి ఒక అత్యంత శక్తివంతమైన వరం ఉన్నది. ఈయన వయస్సు ఎంతనగా ఒక బ్రహ్మ ఆయువు ఎంత ఉంటుందో అంత ఆయువు ఉండే ఒక ఋషి అన్నమాట. అంటే ఈయనకి భూత భవిష్యత్ మరియు వర్తమాన కాలాలు తెలిసే విధంగా ఉండే జ్ఞానము శక్తి ఉన్నాయన్నమాట. అంటే దీర్ఘదృష్టి ఉంది మరియు భూతకాలంలో అంటే జరిగిపోయిన కాలంలో ఏమి జరిగి ఉందో అనే విషయాలన్నీ కూడా ఈయనకు తెలిసే అవకాశం ఉన్నది. బ్రహ్మదేవుని యొక్క ఒక కల్పం గడిచిపోగానే ఆ మునికి తన దేహం నుండి ఒక రోమం అంటే లోమం కింద పడిపోతుంది. అందుకే ఆ మునికి లోమశముని అని పేరు వచ్చినది. ఆయనకు భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసు. ఇలాంటి మునే మనకు శ్రీకాళహస్తిలో ఇప్పటికీ ఉన్నారని, అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మనకు అతి నిక్కచ్చిగా చెప్పగలిగే అటువంటి మహిమాన్వితులు మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి దేవాలయంలోనే ఉన్నారు అనేది అందరికీ తెలిసిన నిజమే. ఇప్పుడు మనం మన కథలోకి వస్తే ఆ బ్రాహ్మణులు మరియు మన యొక్క రాజు యొక్క మంత్రివర్గ సభ్యులు అందరూ వెళ్ళి ఈ లోమశమునిని స్తోత్రించడం మొదలుపెట్టారు. ఆయన యొక్క గుణగణాల్ని స్తోత్రించడం మొదలుపెట్టారు. ఆ విషయాలన్నీ విన్న లోమశముని ఒక్కసారిగా ఆయన తపస్సు నుంచి బయటికి వస్తారు. మీరు నన్నెందుకు స్తోత్రిస్తున్నారు, స్తుతిస్తున్నారు అని ఆ వచ్చిన ప్రజలందరినీ అడిగాడు. అప్పుడు ఆ మంత్రివర్గ సభ్యులు మరియు ఈ యొక్క రాజు యొక్క ప్రజాపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆ మునివర్యుడికి ఇలా చెప్పారు. ఓ మునివర్య, సందేహ నివృత్తి కొరకే మీ చెంతకు మేము వచ్చాం. మా రాజైన మహీజిత్తుడు అంటే మాహిష్మతి పురానికి రాజైన మహీజిత్తుడు సంతానం కలగలేక చాలా బాధగా ఉన్నాడు, చాలా చింతిస్తున్నాడు. ప్రజలమైన మమ్మల్ని కన్న బిడ్డలుగా చూస్తున్నాడు. అందువలన రాజు కష్టాన్ని చూసి మేము భరించలేకపోయాం. భాగ్యవశాత్తు మేము నేడు మిమ్మల్ని చూడగలిగాం. మహనీయుడైన వ్యక్తి దర్శనం మాత్రం చేతనే పురుషుడు సకలాభిష్టాలను పొందగలుగుతాడు. పుత్రహీనుడైన మా రాజు పుత్ర వరదుడు అయ్యే మార్గాన్ని బోధించండి అని సవినయంగా ఆయనను వేడుకుంటారు. అది విన్న ఆ లోమశముని ఒక్కసారి ఆలోచనలో పడ్డాడు. సరే, మీ రాజ్య ప్రజలందరూ మీ రాజుకు మేలు జరగాలని కోరుకుంటున్నారు కదా, అయితే ఒక్క క్షణం ఆగండి అని ఆయన ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. అప్పుడు ఆ మహీజిత్తు యొక్క పూర్వజన్మ మొత్తం ఆయనకి తెలుస్తుంది. అప్పుడు లోమశముని ధ్యానం నుంచి బయటకు వచ్చి, ఓ మాహిష్మతీపుర రాజ్య, ఓ మాహిష్మతి ప్రజలారా, మీకు ఇప్పుడే ఒక విషయం చెప్పబోతున్నాను, సావధానంగా ఆలకించండి అని చెప్పడం మొదలుపెట్టాడు. మహీజిత్తు రాజు పూర్వజన్మలో ఒక వైశ్యుడిగా ఒకసారి జన్మించాడు. ఆ జన్మలో అతడు ఒక పాపకార్యం చేశాడు. వ్యాపారార్థం అతడు ఒక గ్రామం నుండి వేరొక గ్రామానికి వెళుతూ దారిలో దప్పికకు గురయ్యాడు. అది ద్వాదశి మధ్యాహ్న సమయం. దగ్గరలో అతనికి ఒక మంచినీళ్ల కొలను కనిపించినది. దానిలో అతడు నీళ్లను తాగాలనుకున్నాడు. అప్పుడే ఒక ఆవు, అప్పుడే పుట్టిన ఒక లేలేగ దూడ, అంటే లేగ దూడతో వాటి నీళ్లు తాగడానికి అక్కడికి వచ్చింది. కానీ ఆ వైశ్యుడు ఆవును దూరంగా తరిమివేసి తానే మంచినీళ్ళను తాగడానికి ప్రయత్నించాడు. అలా ఆ ఆవును ఆ లేగ దూడను పక్కకు తరమడంతో అతనికి పాపం సంక్రమించినది. దప్పికగొన్న ఆవును నీళ్లు తాగకుండా ఆపినందులకే అతనికి పాపం సంక్రమించినది. ఆ కారణంగా రాజు ప్రస్తుత జన్మలో పుత్రహీనుడయ్యాడు. ఓ శ్రోతలారా, మీరు ఆలోచించండి. మనము తెలిసి తెలియక ఎన్నో కార్యాలు చేస్తుంటాం. ఒక్కొక్కసారి అవి ఎంత చిన్న కార్యమైతే కూడా వాటికి సంక్రమించే పాపం అంతా ఇంత కాదు. ఇలాంటి సంఘటనే మనకు మార్కండేయ పురాణంలో కూడా ఉన్నది. ఒక గృహస్థుడు పక్క గృహంలో ఉండే అరటి చెట్టుకు ఉన్న అరటి ఆకును తీసుకొచ్చి అతిథులకు భోజనం పెట్టాలని ప్రయత్నించి వారికి భోజనం పెడతాడు. బ్రాహ్మణుడికి ఇలా అరటి ఆకును దొంగతనం చేసినందుకే ఆ యొక్క పుణ్యాత్ముడికి ఒక జన్మంతా కళ్ళు లేని విధంగా ఆయనకి శిక్ష పడుతుంది. అప్పుడు లోమశముని వారితో ఇలా చెబుతారు. అంటే ఈ యొక్క పాపానికి పరిహారం ఏమిటి అనే ఒక విషయాన్ని మన లోమశముని వారు ఈ మహీజిత్ యొక్క రాజ్య ప్రజలకి ఇప్పుడు ఉపదేశించబోతున్నారు. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే సుప్రసిద్ధ ఏకాదశినే పవిత్ర ఏకాదశి లేదా పుత్రదా ఏకాదశిని అంటారు. మీరు మీ రాజు ఆ ఏకాదశిని యథావిధిగా ఆచరించండి. ఆ తరువాత ఆ ఏకాదశి వ్రతపాలన కలిగిన పుణ్యాన్ని మీరు మీ రాజుకు ధారపోయండి. అంటే మీ రాజును ఈ యొక్క ఏకాదశిని పాటించవలే, అలాగే మీరందరూ ఈ యొక్క ఏకాదశిని పాటించి మీరు మీ యొక్క ఏకాదశి వ్రత ఫలితాన్ని ఆ యొక్క రాజుకు ధారపోయవలె. అప్పుడు మీరు నా ఉపదేశాన్ని ఖచ్చితంగా పాటిస్తే మీ రాజు పుత్రవంతుడవుతాడు అని అన్నాడు. ముని మాటలను విన్న బ్రాహ్మణులు ఆనందించారు, సంతోషించారు. తర్వాత తమ రాజ్యానికి తిరిగి వెళ్ళి లోమశముని చెప్పినదంతా ఆయనకు పూసగుచ్చినట్లుగా చెప్పారు. తరువాత సరైన సమయం రాగానే, అంటే శ్రావణమాస శుక్లపక్ష ekadasi అంటే దశమి రాగానే ఇక వారు ఈ యొక్క పుత్రదా ఏకాదశి ఎలా పాటించాలనే విషయాన్నన్నీ చర్చించుకొని వారు ఆ రాత్రి నుండే ఈ యొక్క పుత్రదా ఏకాదశిని పాటించడం మొదలుపెట్టారు. అంటే పుత్రదా ఏకాదశి ముందు రోజైన దశమి రోజు, అంటే ఆషాదశమి రోజు వారు అల్పాహారం తీసుకొని ఆ రోజంతా భూషయనం చేసి ఆ మరుసటి రోజైన పుత్రదా ఏకాదశి రోజు కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత స్నాన కార్యాలన్నీ కావించుకొని ఇక పాలు పండ్లు తీసుకుంటూ ఆ రోజంతా హరినామ స్మరణతోనే గడిపేసి ఆ తర్వాత ఆ రాత్రి కూడా భూషయనం చేసి మరుసటి రోజైన ద్వాదశి రోజు ద్వాదశి పారణం చేసుకొని ఎవరికో ఒకరికి ఇంత భోజనం పెట్టి ఆ తర్వాత వారందరూ భోజనం కావించుకొని ఆ మొత్తం ప్రక్రియ చేసిన తర్వాత ఏదైతే ఫలితం దక్కిందో ఆ ఫలితాన్ని ఆ రాజుకే సమర్పించారు. ఆ రాజ్య ప్రజలు మరియు బ్రాహ్మణులు మరియు రాజు యొక్క మంత్రివర్గం అంతను. అలాగే రాజు కూడా ఈ మొత్తం కార్యాన్ని తను కూడా దగ్గరుండి ఈ యొక్క ఏకాదశిని పాటించాడు. ఈ మొత్తం పుణ్యఫలంగా ఆ మహీజిత్తు యొక్క రాణి, పట్టపు రాణి గర్భవతి అయి ఒక అందమైన పుత్రుణ్ణి కనింది. ఆ తర్వాత ఆ పుత్రుడు ఈ రాజ్యభారాన్ని మోశాడు. ఇక ఆ తర్వాత మహీజిత్తుడు అరణ్యాలకి వెళ్ళిపోయాడు. ఓ ధర్మరాజా, ఈ పవిత్ర ఏకాదశిని అంటే పుత్రదా ఏకాదశిని పాటించేవాడు సమస్త పాపాల నుండి బయటపడి ఇహపరాలలో సుఖాన్ని పొందుతాడు. ఈ ఏకాదశి మహిమను వినేవాడు ఈ జన్మలో పుత్రప్రాప్తి ఆనందాన్ని అనుభవించి తదనంతరం వైకుంఠానికే చేరుకుంటాడు. కాబట్టి ఈ యొక్క ఏకాదశిని ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే ఈ ఏకాదశి కథను వింటారో వారందరికీను ఈ వాజపేయి యాగ ఫలితం అంటే 100 అశ్వమేధ యాగాలు చేస్తే ఏ ఫలితమైతే వస్తుందో ఆ 100 అశ్వమేధ యాగాల ఫలితము వీరికి ఏ యాగము చేయకుండానే కేవలం ఈ పుత్రదా ఏకాదశిని పాటించడం వల్లనే వస్తుంది. అలా కాదు మేము చేయలేము అంటే కనీసం ఈ కథను విన్నంత మాత్రాన్నే, అంటే ఈ కథను మనం ఆత్మనిర్భరులమై మనము కేవలం అంటే శ్రీహరిని ధ్యానిస్తూ శ్రీహరిని తలుచుకుంటూ ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఖచ్చితంగా ఆ పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి మీరు కూడా ఈ యొక్క పుత్రదా ఏకాదశిని పాటించడం వల్ల సమస్త పాపాలను నశించుకోగలుగుతారు. అప్పుడు మీ యొక్క జీవితం ఎంతో శోభాయమానంగా ఉంటుంది. జై శ్రీకృష్ణ, జై మహాలక్ష్మి, జై గురుదేవ్.